హాయ్ అండి, welcome back to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను సెల్ఫీ స్టిక్ అని చెప్పి మీషోలో ఆర్డర్ పెట్టాను. యూట్యూబ్ వీడియోస్ కూడా ఇది బాగా వర్క్ అవుతుంది. అలాగే సెల్ఫీ స్టిక్ కానీ ఎవరు లేకపోయినా మనం మనం ఓన్గా సెల్ఫీస్, అలాగే లైటింగ్ కూడా వస్తుంది ఇది సెల్ఫీ స్టిక్కి. సో అది ఎలా ఉందో నేను ఓపెన్ చేసేస్తాను. నాకు ఇది వచ్చేసి టూ ట్వంటీ అలా పడిందండి. సో నేను ఇంకా ఓపెన్ చేయలేదు, అలాగే ఉంది. సో ఎలా ఉందో ఓపెన్ చేసేద్దాం. నేను ఆల్రెడీ ఇది ఒకసారి చూశాను. సో నేను ఓన్గా ఇది ఇప్పుడు తెప్పించుకున్నాను అనమాట. సో ఎలా ఉందో చూసేద్దాం. ఒకవేళ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సో ఇలా అయితే ఇచ్చారనమాట మనకి. ఇక్కడ డ్యామేజ్ అవ్వకూడదని చెప్పి ఈ రకంగా ఇచ్చారు వాళ్ళు, బబుల్ ర్యాపర్తో ఇచ్చారండి. It's very nice. చెప్పాలంటే నేను చాలా రివ్యూస్ కూడా చూశాను. సో నేను తీసుకున్నది సెల్ఫీ స్టిక్ అనమాట. దీంట్లో వీడియోస్ కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ లైటింగ్ ఉంది కదా మనకి, దీనికి దానికి అటాచ్డ్గా లైటింగ్ వస్తుంది. దీనికి చార్జర్ కూడా ఇస్తారు వాళ్ళే. సో ఇలా ఉంటుంది. చెప్పాను కదా, దీనికి మనకి వైర్ కూడా ఇస్తారు, దానికి మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి లైట్కి. ఇక్కడ ఎలా యూజ్ చేయాలి అనేది గైడ్గా ఒక బుక్ కూడా ఇచ్చారు మనకి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఓపెన్ చేసే వాళ్ళకి ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా తక్కువ బడ్జెట్లో ఇవన్నీ తీసుకోవడం చాలా బెటర్ అనమాట. సో మనకి ఇదంతా ఎలా యూజ్ చేయాలనేది వాళ్ళు ఇచ్చారు ఇక్కడ. ఇక మనం దీన్ని ఓపెన్ చేసేద్దాం. ఇది వచ్చేసి అదే అండి, selfie stick with cum tripod అనమాట. సో మనం వీడియో తీసుకోవచ్చు, ఫోటో తీసుకోవచ్చు, ఏ టు జెడ్ అనమాట. ఇందులో మనకి ఏమంటే తక్కువ కాస్ట్ పడుతుంది ఇది. నాకు మీషోలో టూ ట్వంటీ అలా పడింది అనమాట. రకరకాలుగా ఉన్నాయి, కాస్ట్ని బట్టి ఉన్నాయి. నాకు ఇది బెస్ట్ అనిపించింది, తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానో ముందుగా చెప్పేస్తాను. దీనికి లైట్ కూడా వస్తుంది. ఇక్కడ టూ ఆప్షన్స్ ఉంటాయి, ఎక్కువ లైటింగ్, తక్కువ లైటింగ్. దాన్ని బట్టి మనము ఇక్కడ ఇది ఉంది, మనకి బటన్ ఉంది, దీన్ని బట్టి ఫస్ట్ ఆన్ చేస్తే ఇలా వస్తుంది, సెకండ్ ఆన్ చేస్తే ఇంకా ఎక్కువ లైటింగ్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం పెట్టుకొని కూడా మాట్లాడవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఆఫ్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడ మనకి మొబైల్ పెట్టుకోవడానికి టూ హోల్డర్స్ కూడా ఇచ్చారు. నేను మొబైల్ పెట్టి చూపిస్తాను ఒకసారి.
చూస్తున్నారు కదా, ఇలా ఈ ఈ రకంగా కూడా మనం చేసుకోవచ్చు. బట్ ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఏ మొబైల్కి ఏం పడ పడట్లేదు. ఇక్కడ హోల్డింగ్స్ రెండు ఉన్నాయి మనకు. ఇది లూజు ఫిట్ అని కూడా చేసుకోవచ్చు మనం మొబైల్ పెట్టుకున్న తర్వాత, ఇలా అన్నమాట. సో ఇక ఆ తర్వాత మనకి ఇది ఇది ఉంది కదా ఇక్కడ, ఇది బ్లూటూత్ అండి. మనము ఇది ప్రెస్ చేస్తే ఆన్ ఆఫ్ అవుతుంది ఫోటో తీసుకుని. ఇది రిమూవబుల్ అనమాట, దీన్ని రిమూవ్ కూడా చేయొచ్చు మనము. తర్వాత రిమూవ్ చేసి చూపిస్తాను. ఇంకొకటి మనకు ఇది ఏదైతే ఉందో ఇది ఇది తిరగడానికి లూజు ఫిట్ చేసుకోవడానికి అనమాట. చూస్తున్నారుగా, ఇలా చేస్తుంటే ఇలా లూజ్ అవుతుంది, ఫిట్ అవుతుంది అలా అన్నమాట. సో నేను ఇప్పుడు ఫిట్ చేస్తున్నా. ఎంత వీలైనంత వరకు ఫిట్గా పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే ఫోన్ ఉంటుంది కాబట్టి ఫిట్గా పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత దీన్ని మనము ఇక్కడ చూస్తున్నట్టయితే ఇలా జస్ట్ ఇలా అనేస్తే మనకు త్రీ టైప్స్గా వచ్చేస్తుంది అనమాట. ఫోను ఫోన్ కాదు, tripod ఇలా పెట్టుకొని మనం వీడియో చూసుకోవచ్చు, లేదా సంథింగ్ మనకు స్టడీస్ ఏదైనా ఉన్నా పిల్లలకు కానీ ఏదైనా కానీ ఇలా పెట్టుకొని చూడొచ్చు. ఒకవేళ మనం వ్లాగ్ తీస్తున్నాం అనుకో, మనకు లైటింగ్ కావాలనుకోండి, ఈ విధంగా మనం వీడియో రికార్డింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఇలా క్లోజ్ చేసిన తర్వాత దీన్ని లూజ్ చేసుకుంటే మనకు చాలా ఫైవ్ ఫీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. So one two three four five five ఫీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా అయినా మనము వీడియో తీసుకోవచ్చు, లేదా ఇలా అయినా మనం ఫోటో తీసుకోవచ్చు. సో దీన్ని మనం ఫిట్ చేసుకుంటూ ఉండండి. ఇందాక నేను లూజ్ చేశాను కదా, సో వెంటనే మనం ఫిట్ చేసుకోవాలి. మనకి ఏ రకంగా దాన్ని బట్టి ఈ ఇలా బట్టి ఇలా పెట్టి మనం మనం ఫిట్ చేసుకోవాలి. సో ఇలా అన్నమాట. ఇక్కడ టూరిస్ట్కి వెళ్ళినా కూడా ఈ రకంగా మనం వీడియోస్ తీసుకోవచ్చు. అలాగే ఇలా తీసుకునేటప్పుడు ఆన్ ఆఫ్ ఇక్కడ మన బ్లూటూత్ దగ్గర ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ మనం ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు అనమాట. దీన్ని మనం మొబైల్ ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇది రిమూవబుల్, ఇలా అనేస్తే వచ్చేస్తుంది. ఇలా ఒకసారి గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే మనకు ఇలా లైట్ బ్లింక్ అవుతుంది. సో మొబైల్ ఫోన్కి ఏ విధంగా కనెక్ట్ చేయాలో నేను చూపించేస్తాను. ముందుగా మన మొబైల్లో బ్లూటూత్ ఆన్ చేయాలి. సో నేను ఇక్కడైతే బ్లూటూత్ ఆన్ చేశాను. ఇక్కడ ఆన్ చేయాలి, మన మొబైల్లో కూడా బ్లూటూత్ ఆన్ చేయాలి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి సెల్ఫీ అని వచ్చింది. దీన్ని కనెక్ట్ చేసేస్తే ఇది కనెక్ట్ అవుతుంది, పేరు అని వచ్చి అంతే కనెక్ట్ అయిపోయింది. చూసారు కదా కనెక్టెడ్ అని. సో ఇది మనము ఇక్కడ tripod పెట్టుకొని లేదా ఇక్కడికైనా పెట్టుకోవచ్చు, లేదా మన చేతిలో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ మొబైల్ పెట్టుకొని సో మన చేతిలో నుంచే దీన్ని ఆపరేట్ చేయొచ్చు అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను. కెమెరా ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఫోటో ప్రెస్ చేశాను. సో దీన్ని నేను ప్రెస్ చేస్తున్నాను. ఒకసారి నేను దీన్ని ఫోటో తీస్తున్నాను చూడండి. దీని ద్వారా ప్రెస్ చేస్తున్నా, చూసారుగా ఫోటో వచ్చేసింది. సో అలాగే వీడియో కూడా అండి. సో ఇప్పుడు వీడియో నేను ఓపెన్ చేస్తున్నాను. దీని ద్వారా ఇది ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆన్ అయింది. మరి ఇక్కడ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది అనమాట. సో ఇలాగా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. దీన్ని మన చేతిలో పెట్టుకుని అయినా యూస్ చేయొచ్చు, లేదా ఇక్కడ tripod అయినా పెట్టుకుని యూస్ చేయొచ్చు అనమాట. అది మన ఇష్టం. సో లైట్ మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొకటి, దీనికి ఛార్జింగ్ అయిపోతే మనకు ఛార్జర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడే ఉంది ఛార్జింగ్, ఛార్జింగ్ పాయింట్ కూడా ఇక్కడే ఉంది మనకు. సో ఇది దీన్ని ఈ హైట్ ఏదైతే ఉందో జస్ట్ దీన్ని ఇలా అనేస్తే చాలండి, వెళ్ళిపోతుంది మనకు. అంతే. ఇలా ఫిట్ చేసుకోవాలి మనం మొబైల్ పెట్టుకున్న తర్వాత ఇలా అన్నమాట. సో నాకైతే బాగా నచ్చిందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఎక్కడైనా ఇది అవైలబుల్గా ఉంటుంది, మీ అమెజాన్లో కానీ, మీషోలో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ. సో చూస్తున్నారు కదండి, చాలా బెస్ట్ ప్రోడక్ట్. నచ్చితే బై చేయండి, మీకు నచ్చుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చూశారు కదా. సో దీని రివ్యూ ఎలా ఉందో చెప్పండి కమెంట్స్ బాక్స్లో. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కమెంట్స్ కమెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్పేస్తాను. సో నాకైతే నచ్చింది. కొంచెం వాడేటప్పుడు మనం కొంచెం చూసుకొని వాడండి, తర్వాత తర్వాత అదే అలవాటు అవుతుంది, టెన్షన్ ఏం తీసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ మాత్రం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ కూడా మర్చిపోద్దండి. Thank you for watching. Bye bye.